వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కార్యాలయం ముందు సభ్యులతో కలిసి ఘనంగా జరుపుకున్నారు. అధ్యక్షులు అబ్దుల్ గనీ జాతీయ పతాక జెండాను ఎగురవేసి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితమే నేడు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం సంతోషకరమన్నారు. వారి త్యాగాలను ఎన్నడూ మరవరాదని గుర్తు చేశారు. కుల మతాలకు ఐక్యతగా ప్రతి ఒక్కరూ నిలవాలని వారు పేర్కొన్నారు. అనంతరం స్వీట్లు పంచుకొని అల్పాహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు అబ్దుల్ గనీ, ప్రధాన కార్యదర్శి శివకుమార్ మరియు కార్యవర్గ సభ్యులు, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
टाइम हो गया।
చాలా
टाइम हो गया।
అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ తాండూరు లారీ ఓనర్ అసోసియేషన్ తరపున ప్రతి ఒక్క భారతీయుడికి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
78 ఇండిపెండెన్స్ డే తాండూరు ప్రజలకు శుభాకాంక్షలు. మరియు భారతదేశం మొత్తానికి అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ డే 28 78.
हमारे पूरे हिंदुस्तान के लोगों को इंडिपेंडेंस डे मुबारक हो। हमारे तांडूर లారీ ఓనర్ అసోసియేషన్ की तरफ से हर एक जना ये प्रोग्राम मनाने की कोशिश करना ये बहुत ज़रूरी है। हमारे लोग क्या इसको इजी लेते, हर एक लोग 26 जनवरी हो 15 अगस्त मनाने की कोशिश करना है। 78वां ये इंडिपेंडेंस डे सबको मुबारक हमारे लारी ओनर एसोसिएशन की तरफ से।